గోదావరి నుంచి కావేరీకి తరలించే 148 టీఎంసీల్లో సగం ఇవ్వాల్సిందేనని తెలంగాణ ప్రభుత్వం మరోమారు స్పష్టం చేసింది. ఢిల్లీలో జరిగిన జాతీయ నీటి అభివృద్ధి సంస్థ సమావేశానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ అంజద్ హుసేన్, ఇంజనీర్లు వర్చువల్ విధానంలో హాజరయ్యారు. నదుల అనుసంధానంపై తమ డిమాండ్లకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు. ఆగస్టు 22న హైదరాబాద్లో జరిగిన సమావేశంలో పెట్టిన డిమాండ్లు అంగీకరించాల్సిందేనని వివరించారు. ఎక్కువ భూభాగాన్ని కోల్పోతుండటం, చాలా ప్రాంతాలకు సాగునీటి సౌకర్యం లేనందున తరలించే 148 టీఎంసీల్లో సగం మొత్తం 74 టీఎంసీలు ఇవ్వాలని ఈఎన్సీ అంజద్ హుసేన్ కోరారు. గోదావరిపై చేపట్టిన అన్ని ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వటం సహా వరద జలాల్లో 200 టీఎంసీలు వినియోగించుకునేందుకు అనుమతి ఇవ్వాలని పేర్కొన్నారు. రాష్ట్ర భూభాగం మీదుగా గోదావరి నుంచి కావేరీకి నీటిని తరలిస్తున్నందున రాష్ట్రంలోని కృష్ణా బేసిన్లో 2 జలాశయాలు నిర్మించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ కొత్తగా చేపడుతున్న చింతలపూడి ఎత్తిపోతల, Uttarandhra Sujala Sravanthi, Palnadu drought mitigation project, Gundrevula రిజర్వాయర్లతో తెలంగాణకు నష్టం జరుగుతుందని వాటికి అనుమతులు ఇవ్వొద్దని అంజద్ హుసేన్ మరోమారు డిమాండ్ చేశారు.